Hi, welcome to Avila vlogs.
Hello అందరికీ, welcome to my channel Avila vlogs. నేను అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఒకరోజు ఇలానే వ్లాగ్ చేద్దామని చెప్పి క్యాజువల్గా తీసిన క్లిప్స్ అనమాట. I hope you all like the vlog. And
Say hi. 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 Hi చెప్పు.
అక్కకి డైలీ రొటీన్లో అసలు ఐరా ఇయ్యంతో క్షణం కూడా తీరికుండదు. మీరు చూస్తున్నట్టే ఇలా హడావిడిగా ఉంటుంది. మార్నింగ్ ఐరన్ స్కూల్ డ్రాప్ చేయడం, వాడిని రెడీ చేయడం, ఇవన్నీ సరిపోతుంది ఆమెకి. నేను ఆ రోజు కల్లారా అవన్నీ చూసి అనుకున్నాను వామ్మో అని.
My teacher would be surprised of her.
Teacher would be surprised of him.
Going to drop Ira at school. Say hi to my vlog.
Hello.
ఈమె ఎవరో తెలుసా మీకు?
హాయ్, నా పేరు అఖిల. బాగున్నారా అందరూ? స్టవ్ ఆఫ్ చేయలేదు బెస్ట్ నేను. ఇంటికి పోయేది గ్యాస్ స్టేషన్ దగ్గర తీసుకోపోదు.
ఏం పెట్టినాం?
చికెన్ ఉంది స్టవ్ మీద, ఆఫ్ చేయలేదు నేను.
నాకు గుర్తొచ్చింది మనకి.
నువ్వు చికెన్ అంటే గుర్తొచ్చింది నాకు. ఇంటికి పోయి చికెన్ తినాలంటే గుర్తొచ్చింది నాకు. చికెన్ మీద స్టవ్ ఆఫ్ చేయలేదు. ఇంకా మనం కాసేపు అయిపోవచ్చు కదా అని.
నేను ఓన్లీ రైస్ పెట్టినావేమో అనుకున్నా.
చికెన్ ఉంది స్టవ్ మీద, నేను ఆఫ్ చేయకుండా వచ్చిన.
Ira, do you want eat a burnt chicken?
No.
నీకు విషయం తెలుసా? స్టవ్ ఆఫ్ లోనే ఉంది.
నీ
మెమరీ లాస్ వచ్చింది.
నాకు memory loss.
Thank God at least ఇక్కడనే అనుకొని ఇక్కడనే తిరిగినాం. వాడు అక్కడ నాది అమెజాన్ పార్సల్ వచ్చింది.
ఏం పెట్టినావు?
ఏదో మాట నిన్న ఫ్రంట్ చేయలేదా ఇంకా?
చేసిండే.
మరి అన్నట్లున్నా నాకు. దీని ఛార్జింగ్ ఆన్ చేయాలా?
ఐరా ఏసీ కావాలా? ఎందుకు వద్దు?
నాకు వేడిగా పెట్టట్లేదు.
ఆ అబ్బాయి వచ్చేసి ఐరాకి స్కూల్లో బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఇక్కడ కార్లో వెయిట్ చేస్తాం కదా టీచర్స్ వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళేంత వరకు. ఇక్కడ వీళ్ళు ఆగట్లేదు, దిగేంత వరకు కూడా ఆగకుండా వాళ్ళు ఒక కార్లో నుంచి ఒక కార్లోకి మాట్లాడుకుంటున్నారు. హాయ్, గుడ్ మార్నింగ్, ఏం తిన్నావు, బ్రేక్ఫాస్ట్ ఏం చేసావు, ఈరోజు ఏం ఆడుకుందాం, ఏం డ్రెస్ వేసుకున్నావు, ఇవన్నీ చెప్పుకుంటున్నారు వాళ్ళిద్దరూ. ఎంత క్యూట్గా ఉండిందో అది.
ఐరాని స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత మేము మళ్ళీ బావ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినాము. బావకి లంచ్ బాక్స్, వాళ్ళ స్కూల్ నుంచి బావ వాళ్ళ ఆఫీస్ ఒక 10 మినిట్స్ డిస్టెన్స్ ఉంటుందన్నమాట. సో బావకి లంచ్ ఇవ్వడానికి వెళ్ళాము. ఫుల్ చలి ఉంది, అట్లా వణుక్కుంటూ బయటకు వచ్చాడు పాపం. ముందుకు రమ్మన్నాడు కానీ మాకే బద్ధకమే, మేము ముందుకు వెళ్ళలేదు. సో తనే బయటకు వచ్చి లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళాడు. ఏం వండారు, బిర్యానీ వండారా లేదా అని చెప్పేసి <laughs> అడుగుతున్నాడు అక్కడ. అండ్ అది అయిన తర్వాత అక్క ఐబ్రో అపాయింట్మెంట్ ఉందని చెప్పేసి వెళ్ళాము. నేను ఇయన్ గారిని బేబీ సిట్టింగ్ చేస్తున్నాను. వాడైతే అసలు ఒక్క చోట కూడా ఉండడు, నేను వాడి వెనకే తిరగాలి. No no, come here, come here, come on. మళ్ళీ మేము ఇంటికి వెళ్ళి లంచ్ చేసి ఆఫ్టర్నూన్ 3:30 ఆ టైంకి ఐరాన్ పిక్ చేసుకోవడానికి మళ్ళీ స్కూల్కి వచ్చామన్నమాట.
ఇక్కడ ఉంది నాన్న మీ స్నాక్.
ఆకలేస్తుంది ఐరమ్మా.
ఆకలేస్తుందా నాన్న?
స్కూల్లో చాలా ఆకలిస్తుంది.
ఎందుకు అంత ఆకలేస్తుంది?
టిఫిన్ చేయకుండా పోతే ఆకలేస్తుంది.
ఆకలి వచ్చింది.
ఇంకా ఆ రోజు నైట్కి సుమంత్ కూడా chicago వచ్చేసాడు అనమాట. సుమంత్ రాకుండా నేను ఒక 2 డేస్ ముందే వచ్చాను కదా. సో సుమంత్ తన ఆఫీస్ వర్క్ అయ్యాక మళ్ళీ chicago వచ్చాడు. అండ్ ఆ నెక్స్ట్ డేనే మా యానివర్సరీ ఉందన్నమాట. సో మేము ఆ తర్వాత రోజు మిషిగన్కి స్టార్ట్ అయినాము. బావ ఆఫీస్ నుంచి అటు నుంచి అటే వెళ్ళి సుమంత్ని పిక్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళి తీసుకొని వచ్చాడనమాట. వాళ్ళు వచ్చేసరికి ఆల్మోస్ట్ నైట్ 9:30 ఆ టైంకి అయింది. మేమైతే పడుకోకుండా ఉన్నాం కానీ వీళ్ళు కూడా పడుకోకుండా అలానే వెయిట్ చేస్తున్నారు, ఐరా ఇయన్ కూడా. సుమంత్ కూడా ఆల్మోస్ట్ నాలానే ఒక 4 మంత్స్ తర్వాత చూస్తున్నాడు కదా అందరినీ. సో అందరు ప్రెటీ మచ్ ఎక్సైటెడ్ ఉండే. అండ్ ఐరా అయితే ఈజీగా వెళ్ళిపోతుంది సుమంత్ దగ్గరికి, అలవాటు అయిపోయాడు కాబట్టి అని తనకు తెలుసు కాబట్టి బాబాయ్ అని. బట్ ఇయన్ గాడు ఎట్లా వెళ్తాడా లేదా అని డౌట్ ఉన్నిందనమాట సుమంత్ని చూసాక. వాడు అప్పుడు ఇంకా కొంచెం బేబీ ఉండే కదా, వాడు గుర్తుపడతాడా లేదా అని అనుకున్నాము. బట్ వాడు ఈజీగా వెళ్ళిపోతున్నాడు అందరి దగ్గరికి. ఇప్పుడు ఏం ఏడవలేదు, మేము ఎక్స్పెక్ట్ చేసాం ఏడుస్తాడని, బట్ ఏడవలేదు.
జెంటిల్ మ్యాన్ వాడు.
అదే కదా.
Let's shake hands. Police.
Hi.
Can I show?
And next వ్లాగ్లో మేము మా యానివర్సరీ వ్లాగ్ పెట్టడానికి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను ట్రై చేస్తాను.
Bye.
Thanks for watching till here. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much and keep subscribing. Bye.